Hi everyone, welcome back to our channel. ఈరోజు వచ్చేసాం G.S.M Enterprises. ఇది వచ్చేసి మనకి kushaigudaలో అయితే ఉంటుందండి, near D Mart. మీకు ఈసీఐల తర్వాత kushaiguda అయితే ఉంటుంది. kushaigudaలో లొకేట్ అయ్యింది. వీళ్ళ దగ్గర వచ్చేసి అన్ని రకాల sewing machines అయితే అవైలబుల్గా ఉంటాయి. వీటి డీటెయిల్స్ సార్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇంకా వీళ్ళ దగ్గర tailoring కూడా నేర్పిస్తారండి. కొత్తగా నేర్చుకుంటారు కదా, వాళ్ళకు కూడా, నేర్చుకున్న వాళ్ళకు కూడా అవకాశం అయితే ఉంటుంది. ఇంకా అన్ని డీటెయిల్స్ సార్ వాళ్ళని అడిగి అయితే తెలుసుకుందాము. Hi sir.
Hi madam.
Sir, మీది షాప్ ఒకసారి అడ్రస్ చెప్పేస్తారా?
మాది వచ్చేసి Kushaiguda D Mart Akshara school beside గల్లీలో మేడం.
ఓకే, అక్షర స్కూల్కి నియర్గానే ఉంది.
నియర్గా.
ఓకే, అసలు మీ దగ్గర స్పెషల్ ఏంటి, ఏమేమి ఉంటాయి?
మా దగ్గర స్పెషల్ అంటే ప్రైజు ప్లస్ గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఇస్తాం మేడం.
ఓకే
మా ఇప్పుడు స్పెషల్గా అయితే జాక్లో టైలర్ మోడల్ ఉంది.
ఓకే
టైలర్ మోడల్లో మీకు ఓన్లీ మనకు మన దగ్గర ప్రైస్ వచ్చేసి బెస్ట్ ప్రైస్ ఫైవ్ థౌజండ్ మాత్రమే. ఫైవ్ థౌజండ్లోనే మనకు ఫిఫ్టీన్ ఐటమ్స్ గ్రీ గిఫ్ట్గా ఇస్తున్నాము.
ఓకే
ఇంట్లో వాడుకునే వాళ్ళకి మాత్రం పనిచేస్తుంది.
ఓకే
ఇట్లా కాకుండా మనకు tailoring పర్పస్ కావాలంటే దీంట్లో పెద్ద మిషన్స్ ఉంటాయి.
okay one minute. Okay, basic నుంచి అన్నీ ఉంటాయి.
బేసిక్ నుంచి అన్నీ ఉంటాయి మన దగ్గర. మన దగ్గర మిషన్ సేల్ కాకుండా కూడా మిషన్ ఎలా కుట్టాలి అనేది కూడా మనం నేర్పిస్తాం ఇక్కడ.
ఓకే. ఆహా, ఓకే.
డెమో ఇస్తాము వాళ్ళకు. ఒకవేళ ఏది రాను క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం మనము.
ఓకే
టీచర్ మంచిగా టీచ్ చేస్తుంది. మంత్లీ వచ్చేసి టూ థౌజండ్ ఉంటుంది.
ఓకే ఓకే మంత్లీ వచ్చేసి టూ థౌజండ్ వాళ్ళు.
టూ థౌజండ్ tailoring
okay, tailoring వచ్చేసి మంత్లీ టూ థౌజండ్. నేర్చుకునేది కొంతమంది స్పీడ్గా నేర్చుకుంటారు, కొంతమంది లేట్గా.
ఫాస్ట్గా నేర్చుకో. మేడం మాత్రం ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కటి అర్థమయ్యేటట్టు కరెక్ట్గా నేర్పిస్తారు నేర్పిస్తారు చాలా మంచిగా నేర్పిస్తారు.
ఆహా, నేర్పిస్తారు. ఓకే, కొంతమంది ఏమో ఫైవ్ సిక్స్ మంత్స్.
ఆల్రెడీ మా దగ్గర స్టూడెంట్స్ నేర్చుకున్న వాళ్ళు త్రీ మంత్స్ త్రీ మంత్స్కే వాళ్ళకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుట్టడం వచ్చేసింది. ఇంకా వాళ్ళు డ్రెస్సెస్ కానీ ప్యాంట్స్ కుర్తాస్ అన్నీ నేర్చుకుంటున్నారు ఇంకా.
ఆహా, ఓకే. ఆహా, ఓకే ఓకే. నెక్స్ట్ వేరే మిషన్ చెప్పండి సార్.
నెక్స్ట్ ఇది వచ్చేసి విద్యలో టైలర్ మోడల్. ఇది మీకు ఇట్లా కంప్లీట్ సెట్ విత్ మోటార్తో వస్తుంది. ఇది ఇది వచ్చేసి మనకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే వస్తుంది విత్ మోటార్,
ఓకే, విద్య. ఓకే, విద్యలో tailor model complete.
with complete set.
Okay, stand ఉంటుంది, విత్ మోటార్ కూడా ఉంటుందండి.
దాంట్లోనే ఇది డిలక్స్ మోడల్. ఇది వితౌట్ మోటార్.
ఆహా, okay.
Without motor motor ఒకవేళ కావాలనుకుంటే చేసుకోవచ్చు. ఇది వితౌట్ మోటార్ వచ్చేసి ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్ పడుతుంది.
Six thousand.
Six thousand.
Stands ఇవే ఇస్తారా అండి?
స్టాండ్స్ ఇందులో కలర్స్ మీరు టేబుల్ ఏమన్నా చాయిస్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఏ టేబుల్ అయినా ఇస్తాం, ఇదే అని కాదు.
ఓకే.
ఏ మీకు ఏ కలర్ చాయిస్ వస్తే ఆ టేబుల్ కలర్స్.
ఆహా, ఓకే.
దాని తర్వాత ఇది షీలా.
షీలా.
షీలాలో టైలర్ మోడల్ ఇది. ఇది కూడా మీకు కంప్లీట్ సెట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ పడుతుంది. దీని సర్వీస్ వ్యారంటీ వచ్చేసి టూ ఇయర్స్ ఉంటుంది.
ఓకే, షీలాకి two years service warranty.
Six thousand quality number one ఉంటుంది.
Okay. ఓకే.
ఒకవేళ మీకు క్వాలిటీ మంచిది కావాలనుకుంటే షీలాలో బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
ఆహా, ఓకే.
ఉమ్, దాని తర్వాత ఇది షీలాలో డిలక్స్ మోడల్. డిలక్స్ మోడల్ వచ్చేసి సిక్స్ థౌసండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది మీకు.
ఆహా, six thousand three hundred Sheela deluxe.
ఆ, కొం- దీనికంటే కొంచెం బాడీ స్క్వేర్ ఉండి కొంచెం బుషెస్ హెవీగా ఉంటాయి ఇందులో.
ఓకే.
క్వాలిటీ పరంగా బెస్ట్ ఉంటుంది. ఇది ఇంట్లో వాడుకునే వాళ్ళకి ఈ రెండు పనిచేస్తాయి మనం.
ఓకే.
ఇది వచ్చేసి పీకో మిషన్.
Okay. Pico.
Pico fall zigzag embroidery చేసుకోవచ్చు ఇది. ఇది వచ్చేసి మనకు కంప్లీట్ సెట్ కంప్లీట్ సెట్ వచ్చేసి నైన్ థౌసండ్ పడుతుంది.
Okay, complete set, stand, table మొత్తం.
మొ- మొత్తం కంప్లీట్ సెట్.
ఓకే.
ఇప్పుడు ఆఫర్ ప్రైస్లు ఉన్నాయి. సూర్య అది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బ్రాండ్ ఇది.
ఓకే.
సూర్యలో వచ్చేసి మనం ఇక్కడ ఇది చూడండి, ఇది ఈ ఓవర్లాక్ మిషన్ ఇది.
ఓకే.
ఇప్పుడు మా దగ్గర స్పెషల్ ఏంటి అని అన్నారు కదా, దాంట్లో ఇది స్పెషల్ అన్నమాట. ఇది ఓన్ మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేసాం ఇలాంటి టేబుల్.
ఓకే.
ఎందుకంటే టైలర్ షాప్లలో మనకు స్పేస్ ఆక్యుపై అవుతుంది, వాళ్ళకు స్పేస్ సరిపోదు.
అవును.
అందుకని మనం ఆ, చిన్నగా ఉండాలని చెప్పి వాళ్ళ వాళ్ళని ఆలోచించి దాని ప్రకారం ఇలా తయారు చేసినాం అనమాట.
చిన్నగా ఉండాలి.
ఈ స్టాండ్ మా దగ్గరనే దొరుకుతుంది, ఇంకెక్కడ దొరకదు.
టేబుల్. ఆహా! ఓకే.
ఆ, ఇట్లా ఈ స్టాండ్లో మనకు ప్లస్ విత్ మోటార్తోని ఈజీగా రన్ అవుతుంది.
హ్మ్.
జస్ట్ ప్రెస్ చేయగానే మీకు కుట్టుకోవచ్చు అనమాట.
ఓకే.
విత్ ఇది విత్ మోటార్ మీకు సెవెన్ థౌసండ్ ఫోర్ నైంటీ నైన్కి వస్తుంది.
ఓన్లీ పెడల్ ఉంటుంది. సూర్యాది.
సూర్య overlock machine with two years service warranty.
హ్మ్.
Quality పరంగా నెంబర్ వన్. ఇందులో లో కాస్ట్ కంటే ఇక లో కాస్ట్ మనం సేల్ చేయము, క్వాలిటీ సూర్యాలో క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మనం.
ఓకే. Okay sir.
ఎందుకంటే మిషన్ ఒక్కసారి కొంటాం, మాటి మాటికి కొనము.
అవును.
అది కొనేది ఒక్కసారికే క్వాలిటీ బాగుండాలి, వంద రూపాయలు ఎక్కువైనా సరే క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మేము.
ఒక్కసారి కొంటే లైఫ్ లాంగ్ ఉండాలి. అవును. ఓకే. నెక్స్ట్?
దాని తర్వాత నెక్స్ట్ మన దగ్గర ఇది సూర్య మిషన్.
హ్మ్.
సూర్యలో లింక్ మోడల్.
హ్మ్.
ఇంట్లోనే కొంచెం tailoring ఎక్కువ యూజ్ చేసే వాళ్ళకి, లేదంటే ఇంట్లోనే కొంచెం కాలుతోనే యూజ్ చేసే వాళ్ళకి, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసే ఈ లింక్ మోడల్ అనమాట.
ఓకే. హ్మ్. ఓకే.
ఈ దీని సర్వీస్ వారంటీ వచ్చేసి మనకు three years service warranty.
సూర్యాలో three years.
Three years sir only smooth.
okay.
ఇది చూడండి, జస్ట్ ఇట్లా తిప్పుతాను ఎలా ఎంత స్మూత్గా ఉన్నది. మన స్టాండ్ కూడా స్మూత్ స్టాండ్ ఇస్తాం అనమాట.
ఆహా!
బేరింగ్లు ఉన్నది చాలా స్మూత్గా ఉంటుంది. ఈ మిషనే స్మూత్ ఉంటుంది, మోటార్ కూడా అవసరం ఉండదు, అంత ఫ్రీగా ఉంటుంది మిషన్ ఇది.
ఓకే. హ్మ్. ఎంత పడుతుంది సార్ ఇది?
ఇది వచ్చేసి మనకు సెవెన్ థౌసండ్ పడుతుంది.
Only seven thousand.
seven థౌసండ్లోనే జస్ట్ మనకు అందులో ట్వంటీ ఐటమ్స్ అయితే ఫ్రీ గిఫ్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఇది cost వచ్చేసి only machine cost seven thousand.
మొత్తం tailoring సంబంధించి. హ్మ్. ఇవన్నీ ఫ్రీ.
ఇవన్నీ ఫ్రీ.
ఓకే. మన వీడియో చూసి వచ్చిన వాళ్ళకి.
కంపల్సరీ మీ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి ఈ ఐటమ్స్ అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
దాని తర్వాత ఇంకా స్పెషల్ ఇది పీకో.
హ్మ్.
పీకోలో ఇది pico fall normal stitching
okay. సూర్యాలో పీకో మిషన్. హ్మ్.
పీకో మిషన్.
ఇదెంత పడుతుంది?
ఇది వచ్చేసి మీకు విత్ మోటార్ వస్తుంది. ఇట్లా పెద్ద స్టాండ్, దొడ్డు టేబుల్ ఉంటుంది, హెవీ పెద్దగా ఉంటుంది స్టాండ్ కూడా.
ఆహా! ఓకే. హ్మ్.
మీకు స్టాండ్ కూడా ఇంకా స్మూత్గా ఉంటుంది. ఇది మామూలు స్టాండ్ల కంటే ఇది కొంచెం స్పెషల్ అన్నమాట.
హ్మ్.
ఇవన్నీ బేరింగ్స్ ఉంటాయి, ఇందులో ఫోర్ బేరింగ్స్ ఉంటాయి. జస్ట్ ఇలా ప్రెస్ చేయగానే మనకు చాలా ఫ్రీగా వెళ్తుంది అనమాట. మిషన్ కూడా కాలుతో చాలా ఫ్రీగా వెళ్తుంది.
ఓకే.
ఇది విత్ మోటార్ అన్నమాట మీకు ఇచ్చేది. విత్ మోటార్ ప్లస్ గిఫ్ట్ ఐటమ్తో సహా మీకు టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది.
Ten thousand five hundred free gifts కూడా.
Service warranty వచ్చేసి two years service warranty,
Okay, అన్నిటికీ సర్వీస్ వారంటీ అయితే ఉంది.
hundred percent service warranty, two years quality number one ఉంటుంది.
okay, మీ దగ్గరికి తీసుకురావాలా సార్ సర్వీస్కి?
సర్వీస్కి అయితే ఇక్కడికే తీసుకురావాలి. ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే మేము ఫోన్లో కూడా వీడియో కాల్లో కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము.
ఓకే, చిన్న చిన్న ప్రాబ్లమ్స్
చిన్న చిన్న ప్రాబ్లం ఏమైనా దారం పెట్టడం కరెక్ట్ రాకున్నా, ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా మీరు చేసుకునేది ప్రతి దానికి మేము వీడియో కాల్ చేసి మీకు క్లియారిటీగా చేసేస్తాము.
చూపిస్తాం. ఓకే
మిగతాది ఏమన్నా కాలేదు అంటే మీరు ఇక్కడికి తీసుకురావాల్సిందే. ఇక్కడ తీసుకొస్తే మీకు ఇమీడియట్లీ సర్వీస్ చేసి ఇచ్చేస్తాం.
ఓకే ఓకే
మ్యాక్సిమం అయితే రాదు. దాంట్లోనే ఇది సూర్యాలోనే జిగ్ పీకో మిషన్. ఇది ఇది గేర్ మోడల్ అనమాట. ఇది చైన్ మోడల్.
ఓకే
ఇది ఈ చైన్ మోడల్ వచ్చేసి మనకు టెన్ థౌసండ్ వస్తుంది,
ఓకే, చైన్ మోడల్ తక్కువ ఉంది.
తక్కువ ఉంటుంది.
ఓకే
స్టాండ్ కూడా చిన్నగా అవుతుంది అట్లా.
ఓకే. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి tailoring యూజ్ చేసే వాళ్ళకి ఇది. tailoring హెవీగా వాడే వాళ్ళకు, డైలీ పది బ్లౌజులు కుట్టే వాళ్ళకంటే ఈ మిషన్ పనిచేస్తుంది.
ఓకే ఓకే
ఇది వచ్చేసి హెవీగా వాడచ్చు. దాంతోపాటు విత్ మోటార్తో సహా ఇది లేటెస్ట్ మోడల్ స్టాండ్ టేబుల్ ఇస్తున్నాం మనం.
ఓకే.
ఈ లేటెస్ట్ మోడల్ ఇది, చూడడానికి కూడా లుక్ బాగుంటుంది.
ఎంత పడుతుంది?
ఇది కూడా సేమ్ మీకు ten thousand five hundred, ten thousand five hundred మీకు హెవీగా కుట్టొచ్చు.
Okay, ten thousand five హండ్రెడ్లోనే కొంచెం హెవీగా కుట్టుకోవచ్చు.
ఇది only ten thousand five hundred ఈ మిషన్ కాస్ట్ మాత్రమే. మిగతాది మీకు ఫ్రీ గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ ఫ్రీగా ఇస్తున్నాం ఇందులో మోటార్తో సహా.
అవును. ఓకే, మోటార్ కూడా సూర్యాది వస్తుంది.
మోటార్తో కూడా సూర్యాదే వస్తుంది. One Year guarantee.
okay.
ఈ machine service warranty three years.
ఆహా, ఓకే
Machine service warranty వచ్చేసి త్రీ ఇయర్స్.
Okay sir.
మళ్ళీ దీంట్లో one year spare parts guarantee కూడా ఉన్నది. వన్ వన్ ఇయర్లో ఏమైనా స్పేర్ పార్ట్స్ ఏమన్నా పోయినా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు సర్వీస్ చేసి ఇస్తాం.
ఏమైనా స్పేర్ పార్ట్స్ పోతే వన్ ఇయర్ ఉంది. ఓకే ఓకే ఓకే.
టోటల్ సర్వీస్ వారంటీ ఉంటుంది. సర్వీస్ వచ్చి త్రీ ఇయర్స్. లేదు మీకు క్వాలిటీ తక్కువలో ఇంట్లోనే ఎక్కువ వాడము, తక్కువలో సైలెంట్గా ఉండాలి, మంచిగా ఉండాలి అనుకుంటే ఇది ఇంట్లో జాక్ మిషన్.
Jack. Okay.
ఇది ఇది ఓన్లీ మిషన్ ప్రైజ్ ఏ మోటార్స్ ఏం లేదు, ఉట్టి మిషన్ ప్రైజే విత్ స్టాండ్ టేబుల్ కంప్లీట్గా వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే.
Jack ninety five T ten.
Jack ninety five T ten
Okay, seven thousand five hundred.
seven thousand five hundred.
Okay.
అది కూడా మీ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి మాత్రమే.
ఓకే.
దాని తర్వాత ఇది Mona.
Mona.
Mona ఇది ఈ క్వాలిటీ వచ్చేసి టూ ఇయర్స్ సర్వీస్ వారంటీ. ఇది మీకు ఇట్లా లేటెస్ట్ స్టాండ్ టేబుల్తో వస్తుంది.
ఓకే ఓకే.
టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది మోనా.
మోనా. ఓకే
దాని తర్వాత ఇది జూకీ మేడం. జూకీలో కూడా ఇది హెవీ డ్యూటీ మిషన్. ఇది కూడా ఇది విత్ కంప్లీట్ సెట్ విత్ మోటార్తో సహా వస్తుంది.
ఓకే.
నైన్ థౌజండ్కి వస్తుంది madam, nine thousand.
Nine thousand. Okay.
కావాలన్నా మన దగ్గర అన్ని అవైలబుల్ ఉన్నది. మన దగ్గర ఇంకా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ కూడా ఉన్నది.
ఓకే. ఓకే.
ఇది ట్వెల్వ్ నీడిల్ మిషన్, విద్యా కంపెనీది.
విద్యాది ట్వెల్వ్ నీడిల్.
ట్వెల్వ్ నీడిల్ది. దీంట్లో మనము మీకు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తాం ఇక్కడ.
ఆహా! ఓకే. ట్రైనింగ్ కూడా ఇస్తారు దీనిది కూడా.
ట్రైనింగ్ ఇస్తాం మీకు ఎలా స్టిచ్ చేయాలి అంటే ఇప్పుడు మిషన్, ఇప్పుడు ఇది ఫోర్ ల్యాక్స్ మిషన్ మేడం ఇది.
హ్మ్. అవును.
ఇది ఇంత పెట్టి మేము చాలా మందికి తీసుకొని కొంచెం ఇబ్బంది పడే వాళ్ళని కూడా చూసినాము.
అవును.
దాని గురించే మేము ఇక్కడ ఏం చేసామంటే వాళ్ళకు మంచి ఒక ట్రైనింగ్ ఇచ్చి నేర్చుకున్న తర్వాత అప్పుడు మిషన్ సేల్ చేయాలన్న ఆలోచనతోని ఫ్రీగా ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. ఓకే. దీనికైతే ఫ్రీ ట్రైనింగ్.
ఫ్రీ ట్రైనింగ్ దీనికి మిషన్, ఎందుకంటే వాళ్ళు మిషన్ పర్చేజ్ చేస్తారు కాబట్టి దీనికి machine free training one month free.
ఓకే. Okay sir, ఇంతకుముందు చెప్పారు కదా ఈ మిషన్స్ కి మనకి tailoring కూడా నేర్పిస్తారు అనేసి.
అవును.
Per month two thousand only.
అవును, టూ థౌసండ్.
ఓకే. ఒకవేళ వాళ్ళు డైరెక్ట్ గా రావాలా లేకుంటే ఆన్లైన్ లో కూడా?
ఆన్లైన్లో అర్థం కాదు మేడం. ఆన్లైన్లో అంటే చాలా క్లాసులు వేరే ఉన్నాయి, నడుస్తున్నాయి, అందులో అర్థం కాదు.
ఆ, ఉంటాయి. అందుకని అడుగుతున్నాను. ఉమ్.
ఆ, ఇక్కడ మాన్యువల్గా మీకు చూపిస్తారు కాబట్టి ఈజీగా మీరు మామూలుగా మాన్యువల్గా చూపిస్తేనే అర్థం కాదు, అలాంటిది ఆన్లైన్లో కష్టం మేడం.
ఓ ఆ, అవును.
ఇక్కడ మాన్యువల్గా ఒక్కళ్ళని చూసుకొని ఒకళ్ళు నేర్చుకోనికి ఇంకా ఈజీగా ఉంటుంది.
ఓన్లీ డైరెక్ట్ విజిటింగే. అర్థమవుతుంది. ఉమ్. ఓకే. ఎన్ని అవర్స్ చెప్తారు daily?
మీకు two hours madam, two hours లే.
Only two hours direct.
అది కూడా వీళ్ళకు స్కూల్ పిల్లలను అందరినీ స్కూల్ పంపించిన తర్వాత లెవెన్ ఓ క్లాక్ నుంచి వన్ వరకు ఫ్రీగా ఉంటారు కాబట్టి ఆ మధ్యలో మేము టైం పెట్టామన్నమాట, eleven to one వరకు.
Okay, eleven to one. ఓకే, డైరెక్ట్ మీ లొకేషన్కి వచ్చేసి సరిపోతుంది.
లొకేషన్కి వచ్చి చేసేసుకుంటే మీరు ట్రైనింగ్ చేసుకోవచ్చు. వాళ్ళకు మనము మిషన్స్ కూడా పెద్ద మిషన్ మీద ట్రైనింగ్ ఇస్తాము.
ఓకే.
ఈ పెద్ద మిషన్స్ వాళ్ళ గురించే, ఇవి వచ్చేసి జస్ట్ వాళ్ళు వచ్చి ట్రైనింగ్ కూడా చేసుకోవచ్చు.
ఉమ్, ఈ మిషన్సే. ఆహా, ఓకే.
స్టిచ్చింగ్, కటింగ్ కూడా మీరు నేర్పిస్తారు, స్టిచ్చింగ్ కూడా నేర్చుకోవచ్చు.
ఓకే. కటింగ్ నేర్చుకున్న తర్వాత స్టిచ్చింగ్ కూడా ది వీటి మీదనే చేసేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఇది ఇండస్ట్రియల్ మిషన్. ఇది ఇప్పుడు చాలా మంది వాడే మిషన్, ఇది అందరికి తెలిసిన మిషన్, జాక్ ఎఫ్ఐ ఇది.
ఉమ్, అవును. ఉమ్, బోటిక్స్లలో కంపల్సరీ.
బోటిక్స్లలో చాలా మంది ఇప్పుడు బోటిక్లో కాకుండా కూడా ఇంట్లో కూడా హెవీగా స్టిచ్ చేసే వాళ్ళు కూడా యూజ్ చేస్తున్నారు.
ఆ, అవును.
దీంట్లో మనకు మన దగ్గర స్పెషల్ ఏంటంటే టూ ఇయర్స్ వారంటీతోని మనం స్టెప్లైజర్ ఇస్తున్నాం. ఇది హెవీ స్టెప్లైజర్, మామూలుగా five hundred six hundred stabilizer కాదు ఇది, టూ థౌజండ్ స్టెప్లైజర్ ఇది.
ఓకే. ఉమ్, ఓకే.
మరి దాంతో పాటుగా మనము సీజరు, లెఫ్ట్ రైట్ ఫుట్స్ ప్రొవైడ్ చేస్తున్నాము.
ఉమ్, ఓకే.
మిషన్ సర్వీస్ వారంటీ వచ్చేసి మోటార్కి, మదర్ బోర్డ్కు, కంట్రోల్ బాక్స్కు, ఈ ఎలక్ట్రానిక్ పార్ట్స్కు టూ ఇయర్స్ వారంటీ మన దగ్గర తీసుకున్నాయి.
ఉమ్, ఆహా. ఆహా, ఓకే.
ఈ స్టెప్లైజర్తో సహా మనకు ట్వంటీ ఫోర్ థౌజండ్ పడుతుంది.
Jack F I twenty four thousand పడుతుంది.
Jack F I twenty four thousand with stabilizer, two years వారంటీతోని, two years warranty.
Okay sir. Two years warranty. Next.
దాంతో నెక్స్ట్ ఇది ఉషా, ఉషాలో ఎస్ టూ.
ఆహా, ఓకే.
దీనికి one year door step service ఉంటుంది.
ఓకే.
ఇంకా Complete door step service.
కంపెనీ Through.
Toll free number call చేస్తే వాళ్ళే ఇంటికి వచ్చి సర్వీస్ చేసి వెళ్తారు.
ఓకే.
ఇది బెస్ట్ ఆప్షన్ అన్నమాట.
అవును.
ఇప్పుడు ఆ, వే ఈ- ఇన్ని వేలు పెట్టి మనం మిషన్ తీసుకుంటాము, ఇంటికి వచ్చి ఎవరు సర్వీస్ చేయకపోతే చిరాకేస్తుంది.
హ్మ్. అవును.
ఇది బరువు మిషన్, ఇది తీసుకొని వెళ్ళలేం మనం.
అవును. హ్మ్.
మేమైతే వీడియో కాల్లో ఏ ప్రాబ్లం ఉన్నా చెప్తాం.
చెప్తారు. ఓకే.
ఇక ఇన్ కేస్ మేజర్ ఏమైనా ఉంటే అక్కడికి వచ్చి చేయాలి కాబట్టి ఉష- మేమైతే ఉషా ప్రొవైడ్ చేస్తాము.
మేజర్ ఏమైతే హ్మ్. హ్మ్.
ఉషాలో ఎందుకంటే మీకు సర్వీస్ బెస్ట్గా ఉంటుంది.
Okay.
Just toll free number call చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో, ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు వచ్చి సర్వీస్ చేసి వెళ్తారు.
వచ్చేస్తారు. దీని కాస్ట్ ఎలా ఉంది?
దీని కాస్ట్ వచ్చేసి మీకు ట్వంటీ ఫోర్ థౌసండ్ పడుతుంది.
ఆహా! ఓకే.
ట్వంటీ ఫోర్ థౌసండ్లోనే సేమ్ యాజ్ it is.
ఇవి రెండు ఫ్రీ.
ఈ రెండు ఫ్రీ. ఇట్లా స్టెప్లైజరు,
హ్మ్.
సీజరు, Left right foots.
ఓకే. Okay.
ఇది ఓన్లీ మన వ్యూవర్స్కి మాత్రమే ఈ ఆఫర్ ఉన్నది.
Hmm. ఓకే అండి.
అట్లానే Singer, as it is Singer కూడా three years warranty, one year door step service warranty ఉంటుంది.
హ్మ్. okay. హ్మ్.
ఇంకా టూ ఇయర్స్ ఏమో motor, mother board, control box warranty ఉంటుంది.
ఓకే.
దీని ప్రైస్ కూడా same as it is twenty four thousand.
హ్మ్.
ఇది స్టెప్లైజర్తో సహా.
ఇవన్నీ ఓకే. ఈ ఫ్రీ ఐటమ్స్ కూడా ఉంటాయి.
ఫ్రీ ఐటమ్స్ వస్తుంది.
ఓకే.
మీ ఈ స్టెప్లైజర్లోనే మెయిన్ ఇది హెవీ ఉంటుంది. ఇది ఇది టూ థౌజండ్ స్టెప్లైజర్.
హ్మ్. హుహు.
మామూలుగా మన దగ్గర ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ కూడా ఉంటాయి. ఆ స్టెప్లైజర్ అయితే ఇయ్యం ఇది, ఎందుకంటే క్వాలిటీ దీనికి కూడా టూ ఇయర్స్ వ్యారంటీ.
ఓకే. ఓకే.
అట్లా మంచిది ఇస్తున్నారు క్వాలిటీని బట్టి.
అందుకనే మంచిది ఇస్తున్నారు. హ్మ్.
దాని తర్వాత షీలా.
షీలా. ఓకే.
ఇది కూడా సేమ్ మీకు ట్వంటీ ఫోర్ థౌసండ్ పడుతుంది.
Okay sir.
With stabiliser అది.
Okay. Same products ఉంటాయి.
Same products.
హ్మ్.
దీని తర్వాత ఇది Silver star.
సిల్వర్. హ్మ్.
ఇది వచ్చేసి మీకు ట్వంటీ థౌసండ్ పడుతుంది.
ఆహా! Twenty thousand silver.
twenty thousand తక్కువ కాస్ట్.
ఓకే.
దాంతో పాటు అది మీకు స్టెప్లైజర్, సీజర్ అవి వస్తుంది ఫ్రీ.
ఫ్రీ ఇస్తారు. ఓకే.